రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం మిరప పంటలో ప్రస్తుతం రైతులు ఎదుర్కొనేటువంటి నల్ల తామర పురుగు మరియు ఎర్రనల్లి మనకు మిరప పంటను ఏ విధంగా నష్టపరుస్తున్నాయో తెలుసుకోవడం, వాటికి సంబంధించినటువంటి మందుల గురించి మనం తెలుసుకుందాం. మొదటగా నేను మీకు నల్ల తామర పురుగు నల్ల తామర పురుగు ఆశిస్తే ఏం జరుగుతుంది, దానివల్ల పంట నష్టం ఏ విధంగా ఉంటుంది, వాటికి మనకు మార్కెట్లో లభ్యమయ్యేటువంటి నల్ల తామర పురుగుకి సంబంధించినటువంటి మందులు ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది. ఈ నల్ల తామర పురుగు అనేది మనకు ఎక్కువగా దాని ఆవాసం వచ్చేసి పువ్వు లోపల ఉంటుంది. అది పువ్వు లోపల ఉండే మొక్కలో లేత చిగుర్లు ఏవైతే వస్తాయో వాటిని గీకి తినడం చేస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మనకు ఆకులు అన్నీ ఇట్లా పైకి ముడుచుకుంటాయి, డొప్పలాగా పడవాకారంలో ముడుచుకొని ఆకుల కింది భాగం చూస్తే మనకు ఇటుక రంగులో కనబడతాయి. అయితే ఇది ఎక్కువగా మనకు లేత ఆకుల మీదనే ఇది బాగా తినడం మొదలు పెడుతుంది. అప్పుడు మనకు ఏమనిపిస్తుందంటే ఆ మిరప మొక్కను చూడగానే ఈ చిగుళ్ళు అంటే కొత్త చిగుర్లు అన్నీ మాడిపోయి తర్వాత మనకు ఆ కొత్త ఇగుర్లు రాక పంట ఎదుగుదల లేక మనకు పంట దిగుబడి రాకుండా మనం ఆర్థికంగా నష్టపోవాల్సి ఉంటుంది. అయితే వీటిని ఈ నల్ల తామర పురుగులను నివారించడం కోసం మనకు మార్కెట్లో చాలా రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. అయితే రైతు సోదరులు ఈ మందుల్ని పిచికారీ చేసేటప్పుడు కాంబినేషన్ సెట్ చేసుకునే దగ్గర కొంచెం కన్ఫ్యూజన్కు గురవుతూ ఉంటారు. సో వాటిని కూడా ఈ వీడియోలో నేను నివృత్తి చేసి ఏ విధంగా వాడితే ఈ మందులు ఎక్కువ రోజులు పనిచేస్తాయి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటగా మన రైతు సోదరులందరికీ సుపరిచితమైనటువంటి బిఏఎస్ఎఫ్ కంపెనీ వారి exponus. ఈ మందు నాలుగు సంవత్సరాల క్రితం మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది బిఏఎస్ఎఫ్ కంపెనీది. ఈ మందు ఒక ఎకరానికి ముప్పై నాలుగు ఎంఎల్ మనం వాడాల్సి ఉంటుంది. ఇక రెండో మందు రైతులందరికీ బాగా సుపరిచితమైనటువంటిది గోద్రేజ్ కంపెనీ వారి గ్రాసియా. దీంట్లో ఫ్లూక్సామెటామైడ్ అనే రసాయన మిశ్రమము టెన్ పర్సెంట్ ఈసీలో ఉంటుంది. ఈ మందు వచ్చేసి నూట అరవై ఎంఎల్ మనం ఒక ఎకరానికి వాడాల్సి ఉంటుంది. ఇక మూడో మందు మూడవ మందు వచ్చేసి ట్రాక్టర్ బ్రాండ్ అంటే ఇన్సెక్టిసైడ్ ఇండియా లిమిటెడ్ వారి షిన్వా. దీంట్లో కూడా ఫ్లూక్సామెటామైడ్ టెన్ పర్సెంట్ ఈసీ అనే రసాయన మిశ్రమం ఉంటుంది. ఈ గ్రాసియా మరియు షిన్వా రెండు ఒకటే మందులు. దీంట్లో రసాయన మిశ్రమాలు ఏమీ తేడా ఉండవు, కాకపోతే కంపెనీలు తేడా. రెండు కూడా నూట అరవై ఎంఎల్ ప్యాకింగ్లోనే మన రైతు సోదరులకు లభ్యమవుతున్నాయి. కాబట్టి ఈ షిన్వా అనే మందును కూడా నూట అరవై ఎంఎల్ ఒక ఎకరానికి వాడి మనం నల్ల తామరను కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక మూడవ మందు ఈ సంవత్సరం నూతనంగా మార్కెట్లోకి ప్రవేశపెట్టడం జరిగింది ధనుక కంపెనీ వారు. దీని పేరు లానివో. దీంట్లో రెండు రకాల రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఒకటి ఫ్లూక్సామెటామైడ్, ఇంకొకటి బైఫెంత్రిన్. అంటే ఈ మందు మనకు నల్ల తామర పురుగుల్ని సమర్థవంతంగా నిర్మూలించడంతో పాటు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు మరియు ఏమైనా కాయలు తినే పురుగులు కానీ ఆకులు తినే పురుగులు కానీ వాటిని కూడా ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఇక పిఐ కంపెనీ వారి బ్రోఫ్రియా, దీంట్లో ఉండే రసాయన మిశ్రమం బ్రోఫ్రాలినిలైడ్ అనే రసాయన మిశ్రమం ఉంటుంది. ఇది మనకు యాభై ఎంఎల్ ఒక ఎకరానికి సరిపోతుంది. ఇది కూడా నల్ల తామర పురుగుల్ని మరియు మామూలుగా కాయలు తొలిచే పురుగులు వాటిని కూడా ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఇక ఇండోఫిల్ కంపెనీ వారి ఎలక్ట్రో, ఇది కూడా మనకు యాభై ఎంఎల్ మార్కెట్లో అందుబాటులో ఉంది. దీంట్లో కూడా రసాయన మిశ్రమం వచ్చేసి బ్రోఫ్రారి నిలైడ్ అని ఉంటుంది. ఈ బ్రోఫ్రియా మరియు ఎలక్ట్రో ఈ రెండు కూడా ఒకటే రసాయన మిశ్రమము, కంపెనీలు తేడా. పంట మీద పిచికారీ చేసే డోసేజ్ కూడా యాభై ఎంఎల్ఏ. సో ఈ రెండిట్లలో ఏది అందుబాటులో ఉన్నా కానీ మీరు మీ మిరప పంట మీద పిచికారీ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను చెప్పిన ఈ రసాయన మిశ్రమాలన్నీ అంటే ఎక్స్పోనస్ కానీ, గ్రాసియా కానీ, సిన్వా కానీ, లానివో కానీ, ఎలక్ట్రో కానీ, బ్రోఫ్రియా కానీ ఇవన్నీ ఏంటంటే రైతుకు ఎక్కువ రేట్లలో ఉన్నాయి. ఇవి బాగా పనిచేస్తాయి, కానీ రేట్ ఎక్కువగా ఉంది అని రైతు సోదరులు ఇక్కడ ఆలోచించకూడదు. ఎందుకంటే ఈ మందులు పనిచేసే విధానం కూడా అదే విధంగా ఉంటుంది. అంటే మనకు మొక్కల మీద ఈ మందు దీర్ఘకాలం పనిచేస్తుంది. అంటే ఆ మందు ఎక్కువ రోజులు పనిచేయడం వల్ల మనం పెట్టిన పెట్టుబడికి తగిన ప్రతిఫలం అనేవి ఉంటుంది. కాబట్టి ఈ రేట్ ఎక్కువగా ఉన్నాయి కదా అని రైతు సోదరులు నిర్లక్ష్యం చేయకుండా ఈ నేను చెప్పిన ఈ గ్రాసియా కానీ, సిన్వా కానీ, ఎక్స్పోనస్ కానీ, ఎలక్ట్రో కానీ, బ్రోఫ్రియా కానీ ఇవి పిచికారీ చేసుకుంటే ఎక్కువ రోజులు పంట మీద మందు ప్రభావం ఉండటం వల్ల నల్ల తామర పురుగులు సమర్థవంతంగా నిర్మూలించబడతాయి. అదే ఒకవేళ నల్లి అంటే నల్ల తామర పురుగు ఉధృతి తక్కువగా ఉంది అనిపించింది అనుకోండి, అప్పుడు మనకు తక్కువ రేట్లో పిచికారీ చేయడానికి కావాల్సిన మందులు కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఒకటి మీ అందరికీ చాలా సుపరిచితమైన మందు ఇది, గర్దా కంపెనీ వారి పోలీస్. ఈ మందు మనం ఒక్క ఎకరానికి ఎనభై నుంచి వంద గ్రాములు పిచికారీ చేయాల్సి ఉంటుంది. దీంట్లో ఉండే రసాయన మిశ్రమాలు ఫిప్రోనిల్ నలభై శాతం, ఇమిడాక్లోప్రిడ్ నలభై శాతం అనే రెండు రకాల రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఇది వచ్చేసి మనకు గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. దీంతో మనకు వనగూరే ప్రయోజనం ఏంటంటే ఇది నల్ల తామర పురుగు, తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక ఈ విధంగా ఐదింటి మీద మనకు పనిచేస్తుంది. ఇది అంటే ఈ ఇవన్నీ ఈ నల్ల నల్ల తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక ఇవన్నీ మనకు రసం పీల్చినప్పుడు ఆకులు పైకి ముడుచుకుంటాయి కాబట్టి ఈ పోలీస్ అనే మందు వాడటం వల్ల కూడా మనకు పై ముడత రాకుండా కూడా ఉంటుంది. ఇక రెండవ మందు గరుదా కంపెనీ వారి జానీ. ఈ జానీలో కూడా ఫిప్రోనిల్ పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఏడు పర్సెంట్ ఉంటుంది. ఈ జానీ అనేది మనం ఇప్పుడున్న పంటల పరిస్థితిని బట్టి ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఈ మందు కూడా మనకు తామర పురుగుల మీద చాలా బాగా పనిచేస్తుంది. ఇది కూడా ఇది మనకు మార్కెట్లో మనకు తక్కువ రేట్లోనే అందుబాటులో ఉంది. దీని పనితనం కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ జానీ అనే మందును ఇంకా వేరే రసాయన మిశ్రమాలతో కూడా కలిపి కొట్టవచ్చు. అది కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మూడో మందు మనకు తేలికగా నోట్లో తిరిగే మందు బేయర్ కంపెనీ వారి జంప్. ఈ జంప్ అనే మందును కూడా మనం ఒక ఎకరానికి అంటే రైతు సోదరులు దీన్ని వేరే రసాయన మిశ్రమాలతో కలిపి పిచికారీ చేస్తున్నారు కాబట్టి ఒక ఎకరానికి ప్రస్తుతానికి నలభై గ్రాములే వాడుతున్నారు. దీంట్లో మనకు ఫిప్రోనిల్ ఎనభై శాతం గ్రాన్యూల్స్ ఫార్మాట్లో ఉంటుంది. సో దీన్ని కూడా మనం ఒక ఎకరానికి అంటే వేరే రసాయన మిశ్రమాలతో వాడుతున్నారు కాబట్టి మనం నలభై గ్రాములు రికమెండ్ చేయడం జరుగుతుంది. లేదా ఎక్కువ నీళ్ళల్లో కలుపుకొని పంటల మీద పిచికారీ చేస్తాం అనుకున్న రైతులు, ఈ ఒక్క మందే పిచికారీ చేస్తాం నల్ల తామర పురుగు కోసం అని అనుకున్న రైతులు ఎనభై గ్రాములు ఒక ఎకరానికి పిచికారీ చేయడానికి కూడా మనకు అవకాశం ఉంది. ఇక గర్దా కంపెనీ వారి వజ్ర, దీంట్లో ఫిప్రోనిల్ పదిహేను శాతం, డెల్టామిత్రిన్ రెండు పాయింట్ ఐదు శాతం ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఈ మందు వల్ల మనకు ప్రయోజనం ఏంటంటే దీంట్లో ఫిప్రోనిల్ పదిహేను శాతం ఉండడం వలన ఇది మనకు తామర పురుగులు మరియు నల్ల తామర పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. దీంట్లో ఉండే ఇంకో రసాయన మిశ్రమం డెల్టామిత్రిన్ రెండు పాయింట్ ఐదు పర్సెంట్, దానివల్ల మనకు లాభం ఏంటంటే కాయలు తినే పురుగులు అంటే కాయదొల్చే పురుగు అంటాము, మరియు మనకు బుడ్డకాయలు అంటే వంకరకాయలు వస్తూ ఉంటాయి కదండి, గడ్డుపూత గా మిర్జీగా అని అంటాం కదా, ఆ మిర్జీగను కూడా ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఇది ప్రస్తుతం ఉన్న పంట దశను బట్టి ఒక ఎకరానికి పిచికారీ చేయాలి అంటే దీంట్లో ఏం కలపకుండా కొట్టాలి అంటే అర లీటరు పిచికారీ చేయాల్సి ఉంటుంది. లేదు ఇంకా ఏదైనా రసాయన మిశ్రమంలో కలిపి పిచికారీ చేస్తాము అంటే మనకు రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి సరిపోతుంది. ఇక రైతు సోదరులకు అత్యంత తక్కువ ధరలో అత్యంత నాణ్యంగా దొరికే మందు ఇంకోటి ఏంటంటే నల్ల తామర పురుగును సమర్థవంతంగా నిర్మూలించడానికి రోగోర్. ఈ రోగోర్ అనే మందు ఇంకా వేరే ఏదైనా రసాయన మిశ్రమంలో కలిపి పిచికారీ చేసినట్లయితే మనకు ఐదు వందల ఎంఎల్ అంటే అర లీటరు ఒక ఎకరానికి సరిపోతుంది. లేదు ఇది ఒక్కటే పిచికారీ చేసుకుంటాము అనుకుంటే ఒక లీటరు ఒక ఎకరానికి పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇంకా మనకు అత్యంత తక్కువలో తక్కువ రేట్లో మరియు నాణ్యంగా పనిచేసేటువంటి మందు సుదర్శన్ కంపెనీ వారి సిమ్రావ్. ఈ సిమ్రావ్ అనే దాంట్లో మనకు ఫిప్రోనిల్ ఏడు శాతం, హెగ్జిథియాజాక్స్ రెండు శాతం అని ఉంటుంది. ఫిప్రోనిల్ అంటే మన రైతు సోదరులందరికీ సుపరిచితమే, రిజెంట్ అని మనం వాడుక భాషలో పిలుస్తూ ఉంటాం. హెగ్జిథియాజాక్స్ అంటే మనకు ఈ సీస్మైట్లో ప్రొపార్గైట్, హెగ్జిథియాజాక్స్ అని రెండు రసాయన మిశ్రమాలు ఉంటాయి. దాంట్లో దాంట్లో ఉన్న అంటే హెగ్జిథియాజాక్స్ అనేది ఈ సిమ్రావ్ అనే దాంట్లో కూడా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఇది ఒక్కటే పిచికారీ చేయాలి మనం పంట మీద అనుకుంటే ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి పిచికారీ చేయాల్సి ఉంటుంది. లేదా ఏదైనా వేరే ఏదైనా రసాయన మిశ్రమంతో కలిపి పిచికారీ చేస్తాము అనుకుంటే రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి పిచికారీ చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు నేను ఈ చెప్పిన మందులన్నీ కూడా నల్ల తామర పురుగు, తామర పురుగు, కొన్ని తెల్లదోమకి, కొన్ని పచ్చదోమకి, అదేవిధంగా పురుగులకు కూడా పని. అయితే రైతు సోదరులు ఇంకో ప్రధాన సమస్యగా ఏమెదుర్కొంటున్నారంటే ఎర్రనల్లి కూడా వస్తుంది. ఎర్రనల్లి వల్ల కూడా కొసలన్నీ మాడిపోతూ ఉన్నాయి, ఆకులు కిందికి ముడుచుకొని పోతున్నాయి అని నాకు చాలామంది రేపు రైతు సోదరులు చెప్పడం జరిగింది. మనకు మార్కెట్లో ఎర్రనల్లిని కూడా నిర్మూలించడం కోసం చాలా రకాల మందులు, రసాయన మిశ్రమాలు మనకు అందుబాటులో ఉన్నాయి. వాటిలో మీకు ఎక్కువగా అంటే ఎక్కువ రోజులు పనిచేసేవి, తర్వాత అత్యధిక నాణ్యంగా ఉండేటి వాటిని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటగా సుమిటోమో కంపెనీ వారి పోర్షన్. ఈ మందు గురించి నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. ఈ మందు పిచికారి ఒక్కసారి కనుక చేస్తే మనకు ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు ఈ మందు ఆ మొక్క మీద ఉండి ఎర్రనల్లి అనేది రాకుండా సమర్థవంతంగా ఆపుతుంది. ఈ మందు గురించి రైతులు ఎక్కువగా ఎందుకు ఆలోచిస్తారంటే ఇది రేట్ ఎక్కువ, కాకపోతే దీని పనితనము ఎక్కువ రోజులు ఉంటుంది మనకు. అంటే రైతు సమయము ఆదా అవుతుంది, తర్వాత మందు కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. దీంట్లో రెండు రకాల రసాయన మిశ్రమాలు ఉన్నాయి. ఒకటి ఎబామెక్టిన్, ఇంకొకటి ఇథాక్సాజోల్. రైతు సోదరులకు ఎబామెక్టిన్ అంటే సుపరిచితం అయ్యే ఉంటుంది. మనం మార్కెట్లో క్రిస్టల్ కంపెనీ వారి అబాసిన్ అని ఉంది. అబాసిన్ మరియు ఇథాక్సాజోల్ అని రెండు రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఇది రేట్ ఎక్కువ అని సంకోచించమాకండి, ఎందుకంటే ఈ మందు పనితీరు మీకు చాలా బాగుంటుంది. ఇది కనుక మీరు ఒకసారి పిచికారీ చేస్తే పంట మీద నాకు తెలిసి ఈ ఎర్రనల్లి అనేది రావడం చాలా కష్టంగా కూడా ఉంటుంది. ఈ ఈ మందు వచ్చేసి మనం ఒక్క ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ఇక గర్దా కంపెనీ వారి జోల్ట్, ఈ మందు గురించి కూడా నేను అంతకుముందు వీడియోలో చెప్పాను. దీంట్లో మనకు రెండు రకాల రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఒకటి ఫెనజాక్విన్, ఇంకొకటి బైఫెంత్రిన్. ఫెనజాక్విన్ అనేది మనకు ఎర్రనల్లి మరియు పసుపు నల్లి మీద పనిచేస్తుంది, అంటే కింది ముడతకు సంబంధించినటువంటి నల్లి మీద పనిచేస్తుంది. మరియు దీంట్లో ఉండే బైఫెంత్రిన్ అనే రసాయన మిశ్రమం ఏం చేస్తుందంటే కాయతొలిచే పురుగులు కానీ ఆకులు తినే పురుగులు కానీ వాటిని ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఈ మందు మనం ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి అనుకుంటే నాలుగు వందల ఎంఎల్ పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు వేరే ఏదైనా రసాయన మిశ్రమంతో కలిపి పిచికారీ చేసుకుంటాము అంటే రెండు వందల యాభై ఎంఎల్ సరిపోతుంది. ఇక మన రైతు సోదరులందరికీ సుపరిచితమైనటువంటి నోట్లో ఈజీగా తిరిగేటువంటి సీస్మైట్. ఈ సీస్మైట్ అనేది కూడా మనకు ఎర్రనల్లి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది మనం సాధారణంగా రైతు సోదరులు పావు లీటరు ఒక ఎకరానికి వాడుతూ ఉన్నారు. ఇది ఒక్కటి ఒక్కటే వాడాలి అనుకుంటే మాత్రం మూడు వందల యాభై ఎంఎల్ నుంచి నాలుగు వందల ఎంఎల్ వరకు వాడాల్సి ఉంటుంది. లేదా ఇతర ఏదైనా వాటితో కలిపి పిచికారీ చేస్తాము అంటే మాత్రం రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి సరిపోతుంది. ఇంకా మనకు అత్యంత సుపరిచితమైనటువంటి హనాబి.
ఈ హనాబీలో మనకు పైరిడాబెన్ అనే రసాయన మిశ్రమం ఉంటుంది. ఇది ఒక ఎకరానికి రెండు వందల గ్రాములు వాడాల్సి ఉంటుంది. ఈ రెండు వందల గ్రాములు మనం పంటలో పిచికారీ చేసినట్లయితే మనకు ఎర్రనల్లి మరియు పసుపు నల్లి సమర్థవంతంగా నివారించబడి క్రింది ముడత అనేది రాకుండా మిరప పంటలు ఉంటాయి. ఇప్పుడు మనం నల్ల తామర పురుగు మరియు ఎర్రనల్లికి కలిపి ఏ ఏ రసాయన మిశ్రమాలు వాడవచ్చు అనేది తెలుసుకుందాం. చాలామంది రైతు సోదరులకు ఈ సుపరిచితమే, అయినా కానీ కొంతమంది తెలియని రైతు సోదరుల కోసం నేను మళ్ళోసారి అంటే కాంబినేషన్ సెట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ కాంబినేషన్ సెట్ చేయాలంటే అంటే ఉదాహరణకు చెప్తున్నా, మనం క్రికెట్లో మీరు గమనించండి, రాహుల్ ద్రావిడ్ కానీ వివిఎస్ లక్ష్మణ్ కానీ వాళ్ళ కాంబినేషన్ వచ్చిందంటే అవతల బౌలర్లకు ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో మీరు చూడండి. వాళ్ళు ఎన్ని మ్యాచ్లు గెలిపించారో కూడా మీకు సుపరిచితమే. అయితే ఈ క్రికెట్ అనే టాపిక్ను తెచ్చినందుకు ఏమనుకోవద్దు, అంటే మనకు విన్నింగ్ కాంబినేషన్ చాలా ఇంపార్టెంట్. దానికోసం ఈ క్రికెట్లో ఒక ఎగ్జాంపుల్ తీసుకొచ్చి చెప్పాను. ఎందుకంటే మనకు క్రికెట్ మీద బాగా శ్రద్ధ కాబట్టి అవి తెలిసిన పేర్లు కాబట్టి వాళ్ళని వాడుకున్నాను. దీన్ని మీరు వేరే విధంగా ఆలోచించవద్దు. మనకు గ్రాసియా హనాబి ఇది నెంబర్ వన్ జోడి, మరియు ఈ ఎలక్ట్రో సీస్మైట్ అనేది కూడా నెంబర్ వన్ జోడి. తర్వాత ఎలక్ట్రో ఎలక్ట్రో టెక్నికల్ బ్రోఫ్రియాలో ఉంటుంది కాబట్టి బ్రోఫ్రియా సీస్మైట్ కూడా మంచి జోడీనే. తర్వాత మీకు షిన్వాలో మరియు గ్రాసియాలో ఒకటే మందు ఉంటుందని చెప్పా కాబట్టి మీకు ఈ షిన్వా మరియు హనాబి ఈ రెండింటిని కూడా కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అయితే ఈ గ్రాసియా హనాబి, షిన్వా హనాబి అనేవి కొంచెం రైతుకు ఎక్కువ రేట్లో అనిపిస్తాయి కాబట్టి అది రైతు ఇష్టం మేరకు తీసుకోవచ్చు, లేదా తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా మనకు ఎక్స్పోనస్లో ఏమేం కలుస్తాయో చెప్తాను నేను. ఎక్స్పోనస్ తోటి మనకి ఎక్స్పోనస్ సీస్మైట్ కొట్టుకోవచ్చు, ఎక్స్పోనస్ హనాబీ కొట్టవచ్చు, ఎక్స్పోనస్ జోల్ట్ కొట్టవచ్చు, మరియు ఎక్స్పోనస్ పోర్షన్ కొట్టుకోవచ్చు. లేదు తక్కువ రేట్లో నల్ల తామర పురుగు మరియు ఎర్రనల్లి మీద పనిచేయడం కోసం ఎక్స్పోనస్ సిమ్రావు కొట్టుకోవచ్చు.
తర్వాత ఈ లానివో, లానివోలో ఏమేమి కలుస్తాయో చెప్తాను నేను. లానివోలో లానివో అంటే మార్కెట్లో రేటు కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి, అయినా కానీ ఇది ఎక్కువ రోజులు పనిచేస్తుంది. మనకు ఈ లానివో అనేది కొట్టిన నాలుగైదు రోజుల వరకు ఏమనిపించదు రైతు సోదరులకు, అమ్మ ఇదేంటి పనిచేసిందా లేదా అనే ఆలోచన వస్తుంది. కానీ ఏడవ రోజు నుంచి మీరు మంచిగా జాగ్రత్తగా గమనించినట్లయితే ఏడవ రోజు నుంచి ఈ మందు పనిచేస్తే చాలా రకాల మందులు మనం పిచికారీ చేయాల్సిన అవసరం రాకుండా ఉంటుంది. ఈ లానివో అనే మందు కూడా ఎక్కువ రోజులు పనిచేస్తుంది. ఈ లానివోలో మనకు ఈ సిమ్రావ్ అనే మందు కలుపుకోవచ్చు, సీస్మైట్ కలుపుకోవచ్చు, జోల్ట్ కలుపుకోవచ్చు, అనాబీ కలుపుకోవచ్చు, పోర్షన్ కూడా కలుపుకోవచ్చు. ఇక తక్కువ రేట్లో మంచి కాంబినేషన్లు మీ అందరికీ తెలిసిందే. జంప్ జంపు సీస్మైట్ కలుపుకోవచ్చు, జంపు జోల్ట్ కలుపుకోవచ్చు, జంపు హనాబీ కలుస్తుంది, జంపు పోర్షన్ కలుస్తుంది. ఇంకొకటి పోలీస్. ఈ పోలీస్లో కూడా మనకు సీస్మైట్, హనాబీ, జోల్ట్, పోర్షన్ ఇట్లా కూడా కలుపుకొని కొట్టుకోవచ్చు. ఇక జానీ, ఈ జానీతో కూడా మనం సీస్మైట్ కలుపుకోవచ్చు, జోల్ట్ కలుపుకోవచ్చు, పోర్షన్ కలుపుకోవచ్చు, హనాబీ కలుపుకోవచ్చు. తర్వాత వజ్ర, ఈ వజ్రాలో కూడా మనం సీస్మైట్, జోల్ట్, హనాబీ, పోర్షన్ ఇవి కలుపుకొని కొట్టుకోవచ్చు. రోగోర్, ఈ రోగోర్లో వచ్చేసరికి మనం పోలీస్ కలుపుకోవచ్చు, జంప్ కలుపుకోవచ్చు, సిమ్రావు కలుపుకోవచ్చు, సీస్మైట్ కలుపుకోవచ్చు, జోల్ట్ కలుపుకోవచ్చు, పోర్షన్ కలుపుకోవచ్చు, అనాబి కలుపుకోవచ్చు. ఇక మిరప తోటలో నల్ల తామర పురుగు మాత్రమే బాగా ఉంది, ఎర్రనల్లి లేదు అని అనుకునే రైతులు ఏ కాంబినేషన్లో కొట్టొచ్చో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే తక్కువ రేటు నుంచి ఎక్కువ రేటు వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ అవి ఆ కాంబినేషన్ మాత్రం ఓన్లీ నల్ల తామర పురుగు అంటే పువ్వులో ఉండే నల్ల తామర పురుగు మరియు తామర పురుగులు వాటికి మాత్రమే పనిచేస్తుంది. ఆ కాంబినేషన్ చెప్తా, ఎర్రనల్లికి పనిచేయదు. exponus జంప్ కొట్టొచ్చు, గ్రాసియా జంప్ కొట్టొచ్చు, షిన్వా జంప్ కొట్టొచ్చు, లానివో జంప్ కొట్టొచ్చు, ఎలక్ట్రో జంప్ కొట్టొచ్చు, బ్రోఫ్రియా జంప్ కొట్టొచ్చు. మరియు వీటినే అంటే పోలీస్ తోటి కలిపి పిచికారీ చేయొచ్చు. Exponus police, Gracia police, Lanevo police, Shinva police, Brofreya police, Electro police. అయితే ఈ కాంబినేషన్లు నల్ల తామర పురుగు మాత్రమే పనిచేస్తాయి, కొంచెం రేట్ ఎక్కువ అయినా కానీ ఇవి ఎక్కువ రోజులు పనిచేస్తాయి కాబట్టి రైతు సోదరులు నల్ల తామర పురుగును సమర్థవంతంగా నిర్మూలించుకోవచ్చు. ఇంకా కంగ్రాట్స్ కంపెనీ వారి శ్రీకర్ టాప్ అనే మందు గురించి తెలుసుకుందాం. ఈ శ్రీకర్ టాప్ అనే దాంట్లో స్పైనోసాడ్ నలభై ఐదు శాతం ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది మనకు ఏ విధంగా పనిచేస్తుందంటే నల్ల తామర పురుగులు, తామర పురుగులు, కాయదొలిచే పురుగులు, ఆకులు తినే పురుగులు మరియు పూత కోసం ఇది పనిచేస్తుంది. దీనికి కూడా మనం కాంబినేషన్లో సెట్ చేయొచ్చు. ఏ విధంగా అంటే దీంతో పాటు మనం పోలీస్ పిచికారీ చేయొచ్చు, జంపు శిఖర్ టాప్ పిచికారీ చేయవచ్చు, సికర్టాప్ జానీ పిచికారీ చేయవచ్చు. సికర్టాప్ రోగోర్ పిచికారీ చేయవచ్చు. ఇవి నల్ల తామర పురుగుకు చెందినటువంటి కాంబినేషన్లు. అదే మనకు ఎర్రనల్లి ఉందనుకోండి, ఆ ఎర్రనల్లికి సంబంధించిన మిశ్రమాలు కూడా మనం పిచికారీ చేయవచ్చు. సికర్టాప్ సిమ్రావ్, సికర్టాప్ సీస్మైట్, సికర్టాప్ జోల్ట్, సికర్టాప్ పోర్షన్, సికర్టాప్ హనాబి. అయితే రైతు సోదరులు ఇప్పుడు నేను చూపి చూయించే చూపించినటువంటి ఏ కాంబినేషన్ అయినా మంచిగా సెట్ చేసుకొని పిచికారీ చేయడం వల్ల మీకు నల్ల తామర పురుగులు, తామర పురుగులు మరియు ఇతరత్ర దోమజాతికి సంబంధించినటువంటి మరియు ఎర్రనల్లి, పసుపు నల్లికి సంబంధించినటువంటి ఈ దోమజాతి, నల్లి జాతి మరియు కొన్ని రకాల పురుగుల్ని, అంటే కొన్ని రసాయన మిశ్రమాలు పురుగులకు కూడా పనిచేస్తాయి కాబట్టి వీటిని మనం తగినంత నీటి పరిపాలన పరిమాణంలో కలిపి ఉదయం లేదా సాయంత్రం వేళల్లో పిచికారీ చేయటం వల్ల రైతులకు ఈ మందులు మంచిగా పనిచేసి ఎక్కువ రోజులు పంట మీద వీటి ప్రభావం ఉండి నల్ల తామర పురుగులు అంటే దోమజాతి, నల్లి జాతికి సంబంధించినటువంటి వాటిని అన్నింటినీ సమర్థవంతంగా నిర్మూలించుకొని మిరప పంటను ఆరోగ్యవంతంగా ఉంచి ఎక్కువ దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంది.